ఈరోజు ఎనిమిది వందల చిల్లర ఎకరాలతో ఈ రోజున మన రైల్వే స్థలం ఉంది. కానీ అనాదిగా కూడా స్టేజీల మీద మాటలకే మిగిలిపోయినాయి. ఎందుకనో ఎందుకనో మన ఊరంటే చాలా మందికి చిన్న చూపు అయింది. ఈ చిన్న చూపే రేపు పెద్ద చూపు కావాలి. మళ్ళీ అందరూ కూడా బిట్రగుంట వైపు చూసే చూపు అతి తొందరలో వస్తుందని కూడా మళ్ళీ మీకు మాటిస్తున్నా. దీనికి నేను కావచ్చు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నడుము కట్టారు. దీనికోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన ఎంపీ గారు బాధ్యత తీసుకున్నారు, బీదా రవిచంద్ర గారు బాధ్యత తీసుకున్నారు. మేమందరం కూడా కలిసి ఈ ప్రాంతాన్ని మళ్ళా ఈ బోగోలు విశ్వనాథరావుపేట పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి ఈ రోజున మేము డిపిఆర్లు తయారు చేస్తున్నాం. తప్పకుండా అది వచ్చి తీరుతుందని కూడా మీకు అందరూ కూడా మాటిస్తున్నా. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ బిడ్డల కోసం మీరు కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పరచాలి, కేంద్రీయ స్కూల్ కాలేజీని ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆలోచన వచ్చినప్పుడు కావలి కంటే కూడా ఈ బోగోల్లో పెడితే ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో నేను బోగోల్లోనే కేంద్ర విశ్వవిద్యాలయాన్ని తీసుకొచ్చి తీరుతానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. విశ్వనాథరావుపేట బోగోలుకి సంబంధించి తప్పకుండా అది నెరవేరుతుంది. దానివల్లైనా ఈరోజు పిల్లల చదువుల కోసం రైల్వేలో పనిచేసే వాళ్ళు విజయవాడలో కాపురాలు ఉండే వాళ్ళంతా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కాపురాలు చేరి వాళ్ళ బిడ్డల్ని మన ఈ కేంద్రీయ స్కూల్లో చేర్చుకునే విధంగా మార్పు తీసుకొస్తానని కూడా మీకు మాటిస్తున్నా. వీటన్నిటికంటే ఇంకా ప్రధానమైన సమస్య ఉంది. రెండు గ్రామాలు కలిపితే ఈరోజు పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఉన్నాయి. అంటే దాదాపు ఇరవై ఇరవై మూడు వేల జనాభా ఉన్న ఊర్లో ఇప్పటికీ కూడా హాస్పిటల్ లేదంటే నిజంగా రాజకీయ నాయకులైనటువంటి మేమందరం కూడా ఏడవాల. ఎందుకంటే ఇంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా మీ ప్రాంతంలో అతి తొందరలోనే రేపు మార్చి నెలలోనే శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాం. మీ గ్రామానికి సంబంధించినటువంటి బొత్స మోహన్ కృష్ణ అనుకుంటా, కృష్ణకుమార్, ఆయన మన మీ మన ఊరు వాస్తవుడు. నిజంగా ఆయనకి అందరూ కూడా చేతులెత్తి నమస్కరించాలి దంపతులకి. ఎక్కడో ఉన్నటువంటి అమెరికాని కానీ ఉండూరుని మర్చిపోకుండా ఈ ఊరి బాగు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం తన వంతు కొంత కష్టాన్ని, వయసుని డబ్బుని తారతమ్యత లేకుండా, వాళ్ళ వయసు చూస్తే డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కూడా సంవత్సరానికి రెండు నెలల పాటు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఎంతో కొంత చేయాలని తపన పడుతున్నారు. వాళ్ళు వచ్చి అడిగారు నన్ను, అయ్యా బోగోల్లో విశ్వనాథరావుపేటలో ఒక ప్రభుత్వ హాస్పిటల్ కానీ కట్టిస్తానంటే నేను ఆ బిల్డింగ్లన్నీ కూడా నా సొంత డబ్బులతో కట్టిస్తాను, మీరు ప్రభుత్వం నుంచి అనుమతులు తెప్పించమన్నప్పుడు ఒక కించిత్ నాకు కూడా నిజంగా అనిపించింది. అందుకే ఆయన చెప్పా, సీఎం దగ్గరికి మీ దంపతులు ఇద్దరిని తీసుకెళ్తాను, సీఎం గారి దగ్గర కూర్చోబెడతాను, తప్పకుండా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన స్థలాన్ని కేటాయించి తప్పకుండా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ ఉండే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా ఆయనకు మాట ఇచ్చడం కూడా జరిగింది. అది మార్చి నెలలోనే నేను, ఆయన, ఆయన భార్య అందరం కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఈ హాస్పిటల్ కూడా మంజూరు చేపిస్తానని కూడా మీకు మాటిస్తున్నా.